ఇంకేమైనా సమస్యలు ఉంటే ఏముంటే చెప్పాలి, చెప్పండి మీరు.
ఏం లేవనే చెప్పాలా?
అందరూ చెప్పేస్తా ఉన్నారు కదా,
ఆహా, కాదు, అప్పుడు నీకు అర్థమైంది ఏంది? మన ప్రభుత్వంలో ఏ సమస్యలు లేవు.
అందరూ చెప్తా ఉండారు కాబట్టి ఇక నేను చెప్పాలి, అది నాకు ఏం అర్థం కాలే, వింటా ఉండా నేను కూడా.
మన్నా చేసుకోవచ్చు, లేదంటే వాళ్ళ చేతనే చేపించవచ్చు అని చెప్పారు.
మీరు చేసుకోవడం కరెక్ట్. ఇంటికి సేఫ్టీ, ఏ ఇబ్బంది ఉండదమ్మా.
అవును సార్, మేము చేసుకోవడం సేఫ్టీ అసలు.
ఏదైనా ఖాళీ చేయాల్సి వచ్చిన పరిస్థితి వస్తే మీకు ఇల్లు ఇవ్వాల్సిందే, వాటికి మేమంతా కూడా నిలబడతాం.
రేషన్ కార్డు ఉందా?
Thank you. ఉంది మేడం, అన్నీ ఉన్నాయి మేడం, అన్నీ వస్తున్నాయి మేడం.
వస్తున్నాయా? రేషన్ అనేది తీసుకుంటున్నారా? ఏం ప్రాబ్లం?
పిల్లలు ఏం చదువుతున్నారు?
ఆమెకి రావట్లేదు అని చెప్పి చెప్పింది కదా. ఇంకా చేయలేదా? చాలా రోజులైంది. మొన్న ఇచ్చిందా? అదే ఇప్పుడు వచ్చాను నేను ఇక్కడికి వస్తే నాకు ఇంకా పెన్షన్ రావట్లేదు అని చెప్పి ఇది
చెత్తేస్తాం. ఆ నీళ్ళు ఈ నీళ్ళు అట్లా ఆగిపోతున్నాయి ఆడ.
ఓకే.
ప్రతి సంవత్సరం వాన కురిస్తే ఆ నీళ్ళు ఈ నీళ్ళు అట్ట వచ్చి ఆగిపోతాయి.
ఇవన్నీ ఇంజనీర్ పర్యవేక్షణ జరిగింది. మీ రాసుకొని ఇచ్చుకోండి, గమనించండి. నేను ఇబ్బంది ఉంటే నేను మాట్లాడతాను. మా పెడతారు లేదు ఎంత ఇవాళ.
ఈ బండి ఎవరు ఇచ్చారా? అది గట్టిగా చెప్పు, ఎవరు ఇచ్చారు ఈ బండే? మరి మనం నెక్స్ట్ ఓటు ఎవరికి వేయాలి? గట్టిగా చెప్పాలా?
ఇప్పుడే ఎలక్షన్ లేవు, కావాలని ఎందుకు వస్తున్నావు అంటే భయాన్ని పోగొట్టుకోవాలి.
వాటిలో ఏమున్నాయి, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా అని కనుక్కునేదానికి ఊరినే అందరి ఇల్లు టచ్ చేద్దాము.
ఎవరిదో భయపడి ఎన్ని రోజులు ఉంటాం. ఏ ఇష్యూ ఉన్నా చెప్పండి, మీరు రాబల్లే మేమే చేస్తాం.
ప్రతి ఇంటికి
పెన్షన్ వస్తుంది, పెన్షన్ వస్తుంది.
కల్పన.
ఏమైనా ఇబ్బందులు ఉన్నాయి మీకు?
వస్తానే ఉంటాంగా మేము, వస్తానే ఉంటాం కదా, చూస్తానే ఉంటుంది కదా.
సరే అయితే అంటారు, మీరు ఏం అడిగినా చేసి పెడతాడు. ఇట్లాగే అటుపక్క కూడా రోడ్డు వస్తే ఎంత హాయిగా ఉంటుంది. దుమ్ము పోద్ది, కాలువలు పోతాయి, దోమలు పోతాయి, అన్నీ పోతాయి. హ్యాపీగా అన్నీ మంచిగా జరుగుతాయి.
చెప్పారు. అంతకు
భయపడుతున్నారు అందరూ, ఎదురుగా చెప్పట్లా. ఎందుకు?
మూడో సంవత్సరం ఆయనకి.
పెద్ద ఆయన అయితే వస్తుందిలే,
ఆయన బడికి పోతే అప్పుడు ఆయనకు గడ వస్తుంది.
ఆయనకు కూడా.
అదైతే ఒక 4 నెలలు పడుతుంది మనం ఇచ్చిన తర్వాత. అంటే పాత
అన్న అక్కలు ఏం చేస్తున్నారంటే తీసుకుంటున్నారు, వాళ్ళకి అవసరమైన వాళ్ళకి ఇస్తున్నారు, మామూలు వాళ్ళకి తీసేస్తున్నారు అన్న.
సరే పెట్టించు నువ్వు, ఇది నువ్వు అర్జీ రాయించు,
ఒకసారి రాయి రాయి.
సరే.
అర్జీ రాయిస్తారు, మీరు సంతకం పెట్టండి, నేను మాట్లాడతాను. సరే
పెన్షన్ వస్తుందా?
చెప్పినట్టు కమిటీ రూము.
రెండు చెప్పాడు ఆయన. ఒకటి వచ్చి ఆ కమ్యూనిటీ హాలు, రెండో సచివాలయంకి వెళ్ళి నా ఫోన్ చేయను, నా నంబర్ ఇచ్చా నేను ఫోన్.
నేను కూడా చెప్పా మొన్న వచ్చినప్పుడు కూడా, ఒకసారి చేయించమ్మా అని చెప్పా. మీరు కూడా గమ్ముగా అయిపోతారు.
కృష్ణారెడ్డిని తీసుకొచ్చి కృష్ణారెడ్డి త్వరగా చేయిస్తాను. పోయినసారి కూడా చెప్పాడు నరహరి, నేను మళ్ళీ ఫాలోఅప్ చేయాలో నేను చేయిస్తాను మాట.
అత్తనే మాట్లాడు.
సరే బాయ్.
ఇప్పుడే నేను వెల్ఫేర్ ఆఫీసర్తో కూడా మాట్లాడాను, సుమలతతో. నువ్వు కాగితాలు ఇచ్చావు కదా, నీకు ఈ మంత్ పెట్టిస్తుందంట, వస్తే నెక్స్ట్ మంత్ రావచ్చు, తర్వాత పై నెలలో అయినా వస్తుంది అని చెప్పి చెప్పింది.
సరేనా? సరే, అమ్మాయి విజయ్ ఖచ్చితంగా బాధపడవాలి. మన దగ్గర ఏముందో అదే మంది, లేని దాని గురించి ఆలోచించబాకండి.
ఆహా.
ఏమే బెదిరిస్తున్న ఇంటికి రాకూడదా?
పెన్షన్ వస్తుంది కదా? పెన్షన్ వస్తుంది కదా?
వస్తుందమ్మా.
ఎంత వస్తుంది?
మీరు వీలు చూసుకొని పిలవండి. మీ పనిలో మీరుంటే ఆయన రాలేడు. ఏం పెన్షన్ ఏమైందని ఫోన్ చేస్తే వస్తాడు ఆయన దగ్గరికి. ఆ రోజు కూర్చొని మాట్లాడిస్తాడు. అప్లై చేసి పెట్టుకోండి.
సరే సార్.
సరే.
4000 మేడం.
అంతకుముందు ఎంత ఉన్నిందే?
4000 వస్తుంది.
అంతకుముందు
అంతకుముందు ఎంత ఉన్నింది?
అంతకుముందా?
ఇచ్చాడు ఇల్లు కూల్చేది అంటూ లేదని చెప్పి నారాయణ సార్ మాట ఇచ్చాడు. ఇబ్బంది ఏం లేదు. మీకు పెన్షన్ వస్తుందా? అత్తమ్మకు వస్తుంది. ఇల్లు సొంత ఇల్లేనా? ఓకే.
5 కేజీలు బియ్యం వస్తున్నాయి, అవి తింటున్నాను. నాకు బియ్యం రాస్తే చాలు 35 కేజీలు.
35 కేజీలా?
అది ఇప్పుడు వదలదు అనుకుంటా.
నాకు ఎవరు లేరు, అందరూ ఎవరు పట్టుకొని వెళ్ళిపోయారు.